ముసలి కన్నీరు అంటే ఎలా ఉంటుందో నేను ఇంతవరకు చూడలేదని ఇప్పుడే రోజా ముఖంలో రోజా కళ్ళతో చూస్తున్నాను ముసలి కన్నీరని. ఆవిడ మీద సోషల్ మీడియాలో వేసేటటువంటి బూత్ కంటెంట్ కి వాళ్ళ కూతురు చూడలేక అమెరికా వెళ్ళిపోయిందట చదువుకోవడానికి, అలిగి కాదు చదువుకోవడానికి. విషయం ఏంటంటే రోజా చాలా మందిని తిట్టింది, గాలి గాలని తిడతాది, లకారంతో తిడతాది, ఎస్టీ ఎస్సీలని తిడతాది. కూతురు ఎంగేజ్ లో ఉండగానే, వయసులో ఉండగానే తొడలు కనబడేలాగా పబ్బులకు వెళ్లి ఎగురుతాది. మంత్రిగా ఉండగానే పబ్బుల్లో డ్యాన్సులు వేస్తాది. సహతోటి మంత్రుల్ని విచ్చలవిడిగా వాడు వీడు అని తిడతాది. లోకేష్ బాబుని వాడు అంటది, చంద్రబాబు నాయుడిని వాడు అంటది. లోకేష్ బాబు కూతురు చిన్నతనం నుంచి పరిచయం ఉన్నప్పటికీ రోజాకి అది ఇది అని సంబోధిస్తుంది. అవన్నీ చూస్తే రోజా కూతురికేమో సంకలు గుద్దుకున్నట్టుంటది. కేవలం రోజా మీద సోషల్ మీడియాలో ఏదన్నా అసభ్యకర పోస్ట్ పెడితే మాత్రం రోజా కూతురికి బాగా ఏడుపు వస్తుందంట, అలిగిందట, విదేశాలకు చదువుకొని పోయిందట. ఆ ముసలి కన్నీళ్లు వినండి. మళ్ళీ ఈ వీడియో తర్వాత మళ్ళీ మనం కామెంట్ చేద్దాం.
అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయింది, యూఎస్కి వెళ్ళిపోయింది చదువుకోవడానికి.
ఇంతటి రాక్షస కనిపిస్తోంది.
ఇక్కడ ఉంటే ఈ టార్చర్ నేను భరించలేను అని చెప్పి ఒక్క గంట కూడా, ఒక్క నిమిషం కూడా నన్ను వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్నమ్మని వదిలి ఉండదు స్కూల్కి వెళ్ళే టైం తప్ప. అలాంటిది మొత్తానికి దూరంగా వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండలేక. మీరు చూడండి నా అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయింది, యూఎస్కి వెళ్ళిపోయింది చదువుకోవడానికి.
ఇంతటి రాక్షస కనిపిస్తోంది.
ఇక్కడ ఉంటే ఈ టార్చర్ నేను భరించలేను అని చెప్పి ఒక్క గంట కూడా, ఒక్క నిమిషం కూడా నన్ను వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్నమ్మని వదిలి ఉండదు స్కూల్కి వెళ్ళే టైం తప్ప. అలాంటిది మొత్తానికి దూరంగా వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండలేక.
అప్పుడప్పుడు నువ్వు పబ్బులకి వెళ్ళేది నీ కూతురు చూడదా? లాంగ్ షర్ట్ వేసుకుని ఎగిరేటప్పుడు నీ కూతురికి బాధ కనిపించదా? విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేసేది కూడా ఒక టార్చర్ భరించలేకపోవడమేనా? ఏమైనా నీ కూతురు చదువుకోవడానికి పోయింది. చాలా మంది కూతుర్లు కొడుకులు ఆంధ్రప్రదేశ్ వాసులు అమెరికాకు చదువుకునే పోతారు, కానీ ఇలాంటి కారణాల వల్ల కాదు. నీ కూతురు పై చదువుల కోసం వెళ్తే దాన్ని కూడా సింపతి కథ భలే అల్లావు రోజమ్మ అంటూ కామెంట్ చేస్తున్నారు. సిగ్గు ఎగ్గు లేని పార్టీ నువ్వు, సిగ్గులు ఎగ్గు లేని మహిళవైపోయావు. అసెంబ్లీలో కూడా నీ బిహేవియర్ చూసి తెలుగు ప్రజలు కన్నీళ్లు పెట్టుకున్నారు రోజా. నీ కారణంగా ఎంతో మంది ఏడ్చారు, ఇవాళ నీ కూతురు కారణంగా నువ్వు ఏడ్చావు అనుకుని తెలుగు ప్రజలు సంబరపడతారే తప్ప యద్భావం తద్భవతి అని ఏదో సంస్కృతంలో ఉన్నట్టు నీ కర్మ నీకే తగులుతుంది. ఇది మాత్రం తప్పదు, దానికి ఎవడు ఏమీ చేయలేడు.